చూస్తున్నారు కదా, నీళ్లు తాగినంత ఈజీగా హత్యలు, ఆధారాలు దొరకకుండా మొసళ్ళకి ఆహారంగా మృతదేహాలు. ఈ క్రిమినల్ మెంటాలిటీతో అక్రమ అవయవ వ్యాపారంలో ఆరితేరిపోయాడు. ఇంత చేస్తున్నా పోలీసులకి చిక్కటం లేదా? అది కూడా జరిగింది. పేరోల్ పై బయటకొచ్చి తిరిగి జైలుకెళ్లకుండా పోలీసులకి పట్టుకోండి చూద్దాం అంటూ సవాల్ విసిరాడతను. నేరాలు చేసి మళ్లీ మళ్లీ పట్టుబడుతున్న ఆ సీరియల్ కిల్లర్ ఎవరు?
దేవేందర్ శర్మ రక్తం రుచిమరిగిన నేరగాడు. మనుషుల్ని చంపడం, ఆనవాళ్లు లేకుండా చేయడంలో ఆరితేరాడు. చిక్కడు దొరకడు టైప్లో సినిమా చూపిస్తున్న సీరియల్ కిల్లర్ దేవేందర్ శర్మని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. తీహార్ జైలు నుంచి పెరోల్పై బయటకొచ్చి పత్తా లేకుండా పోయాడు. అప్పటి నుంచి పోలీసులు గాలిస్తూనే ఉన్నారు. ఇన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన దేవేందర్ శర్మని రాజస్థాన్లోని దౌసాలో అరెస్ట్ చేశారు. ఇంతకీ పోలీసులకి మోస్ట్ వాంటెడ్గా ఎందుకు మారాడు? దేవేందర్ శర్మ బ్యాక్గ్రౌండ్ అంతా నేరమయమే. హత్యలు చేయడం, జైలుకు వెళ్లడం, బయటకొచ్చి మళ్లీ అదే పని చేయడం అలవాటుగా మార్చుకున్నాడు. ఆయుర్వేద వైద్యంలో డిగ్రీ పట్టా తీసుకున్న దేవేందర్ శర్మ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గ్యాస్ డీలర్షిప్ ఒప్పందం విఫలం కావడంతో భారీగా ఆర్థిక నష్టాలు చవిచూశాడు. ఇందుకోసం పదకొండు లక్షల పెట్టుబడి పెట్టాడు. ఆ మరుసటి ఏడాది నకిలీ గ్యాస్ ఏజెన్సీ ప్రారంభించి అక్రమ అవయవాల వ్యాపారంలో ఎంటరయ్యాడు. అలా మొదలైన నేర సామ్రాజ్యం టాక్సీ డ్రైవర్లని దారుణంగా హత్య చేసేదాకా విస్తరించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో ఓ ముఠాని ఏర్పాటు చేసి ఎల్పీజీ సిలిండర్లని తీసుకువెళ్లే ట్రక్కుల్ని అడ్డగించి డ్రైవర్లని చంపి సరుకు ఎత్తుకెళ్లేవాడు. ఈ క్రమంలోనే టాక్సీ డ్రైవర్లని లక్ష్యంగా చేసుకుని హత్యలు కొనసాగించాడు. టాక్సీల్ని బుక్ చేయడం, డ్రైవర్లని చంపడం, ఆ మృతదేహాలు దొరక్కుండా మొసళ్లకి ఆహారంగా పడేసేవాడు దేవేంద్ర శర్మ. అలాగే వాహనాల్ని ధ్వంసం చేసి పార్ట్లుగా విడగొట్టి మార్కెట్లో వాటిని విక్రయించేవాడు. రెండు వేల నాలుగులో కిడ్నీ రాకెట్, వరుస హత్యల కేసుల్లో దేవేంద్ర శర్మని పోలీసులు అరెస్ట్ చేశారు. దేవేంద్ర శర్మ పెరోల్పై బయటికి రావడం, ఆపై అదృశ్యం అవడం మామూలే. రెండు వేల ఇరవైలో ఇరవై రోజుల పెరోల్ గడువు ముగిసినా తిరిగి జైలుకు వెళ్లలేదు. ఆ తర్వాత ఏడు నెలలకి ఢిల్లీ పోలీసులకి పట్టుబడ్డాడు. రెండు వేల ఇరవై మూడు జూన్లో సరితా విహార్ పిఎస్లో నమోదైన కేసులో రెండు నెలల పెరోల్ మంజూరైంది. అదే ఏడాది ఆగస్టులో బయటికి వచ్చి గాయబయ్యాడు. నెలల తరబడి గాలించిన పోలీసులు రాజస్థాన్లోని దౌసాలో దేవేంద్ర శర్మని అరెస్ట్ చేశారు. సుదీర్ఘ నేర చరిత్ర ఉన్న దేవేందర్ నూట ఇరవై ఐదుకి పైగా అక్రమ కిడ్నీ మార్పిడీలు చేశాడు. వేర్వేరు హత్య కేసుల్లో గురుగావ్ న్యాయస్థానం మరణదండన విధిస్తూ గతంలో తీర్పు కూడా ఇచ్చింది. అయినా దేవేందర్లో మార్పు లేదు. ప్రస్తుతానికి అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు. మళ్లీ పెరోల్పై విడుదలైతే ఎలా అన్న అనుమానం కాకీల్ని వేధిస్తోంది.